అడ్డం పెట్టు. చూడండి పట్టీలు ఎంత నల్లగా ఉన్నాయో. అది లైట్ చూసారు కదా, పట్టీలు చాలా బ్లాక్ అయిపోయాయి వాడి వాడి. ఇప్పుడు వీటిని చాలా ఈజీగా ఎక్కువ శ్రమ పడకుండా క్లీన్ చేసుకుందాం. ఎలా చేయాలో చూపిస్తా. ఇదిగా ఒక చిన్న గిన్నె ఇట్లా తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, బేకింగ్ సోడా ఎక్కువ అవసరం లేదు, చూసారా కొంచెం పట్టీలు ఇందులో వేసేస్తున్నా. చాలా ఈజీ, అసలు రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ వాటర్ మరగాలి. ఇందులో వేసినాను కదా, ఈ వాటర్ కొద్దిగా మరిగిస్తే చాలు. వెండి కుంకుమ భరణలు ఏదైనా, వెండి లేదా బంగారు సామాను ఏదైనా సరే, వెండి సామాను లేదా బంగారు వస్తువులు, వెండి వస్తువులు ఈ విధంగా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అస్సలు శ్రమ అవసరం లేదు. నీళ్ళు ఇప్పుడే వేడెక్కుతున్నాయి. చూడండి కలర్ కొంచెం చేంజ్ అయింది కదా. ఈ వాటర్ మరిగే వరకు ఉంచుకుందాం. చూడండి ఇప్పుడు కమ్మలు కూడా వేస్తున్నా, ఇవి కూడా వేసేద్దాం ఇందులో. ఇప్పుడే వాటర్ మరగడం మొదలైంది. టూ మినిట్స్ మరిగే వరకు ఉంచుకుందాం. బేకింగ్ సోడానే వేయాల్సిన అవసరం లేదు, సోడా ఉప్పు వేసినా కూడా ఇట్లనే అయింది. ఇప్పుడు ప్రస్తుతం సోడా ఉప్పు లేదు, అందుకని బేకింగ్ సోడా వేసా. స్టవ్ ఆఫ్ చేసిన టూ మినిట్స్ అయింది. ఇప్పుడు తీసి చూద్దాం. చల్లారిపోయింది ఇది, కొద్దిగా కాలుతుంది. చూసిరా ఎంత నీట్గా అయినాయో. ఇప్పుడు సందులు ఏదన్నా మురికి లాంటిది ఉంటే అది తీసుకోవచ్చు. వాటర్ కూడా చూడండి, కమ్మలు కూడా వేసినాము, కమ్మలు వేసినాం కదా, వీటిని కూడా తీస్తున్నా. వాటర్ చూసిరా ఎంత మురికిగా అయినాయో. మనం వేసినప్పుడు ఎంత స్వచ్ఛంగా ఉండే వాటరు, అడుగున మురికి కూడా పేరుకుంటుంది. ఇందులో ఉండేటువంటి మట్టి మసరు కూడా దీన్ని ఇట్లనే పెట్టి పారబోసినప్పుడు ఆ మట్టి అనేది పేరుకొని వస్తుంది. ఎంత మురికిగా అయినాయి చూడండి. చాలా ఈజీ. మనకి ఇంకా కొంచెం నీట్గా అవ్వాలంటే రుద్దుకోవచ్చు. చాలా క్లీన్గా అయినాయి. మనం కౌన్సిల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా అయితే అంత నీట్గా అయినాయి. ఇంకా రుద్దాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇట్లా సన్నగా ఉన్న దగ్గర ఏమన్నా అనిపిస్తే బ్రష్ పెట్టి రుద్దుకోవచ్చు.
టూత్ పేస్ట్ పెట్టి రుద్దినా క్లీన్ అయితే కానీ ఇట్లా అయితే ఇంకా శ్రమ కూడా అవసరం లేదు, ఏమి పెట్టక్కర్లేదు. మీ ఇంట్లో బేకింగ్ సోడా లేకపోతే సోడా ఉప్పు ప్రతిదీ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, సోడా ఉప్పు వేసినప్పుడు కూడా ఇంతే క్లీన్గా అయితే చాలా క్లీన్ అయితే. ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర బేకింగ్ సోడా మాత్రమే ఉందని అది వేసిన, లేదంటే సోడా ఉప్పే వేసి చూపించేదాన్ని. చూడండి కమ్మలు కూడా ఎంత నీట్గా అయినాయో చూసిరా, ఇంత నీట్గా అవుతాయి. ప్రతిదానికి బయటకు వెళ్ళి క్లీన్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇట్లా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.